అందరికీ నమస్కారం. చంద్రబాబు కేసుపై సంచలన తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబుపై అలిపిరి వద్ద జరిగిన దాడి కేసులో ముగ్గురు నిర్దోషులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై అలిపిరి వద్ద జరిగిన దాడి కేసులో ముగ్గురు నిందితులను నిర్దోషులుగా పేర్కొంటూ తిరుపతి 4వ అదనపు జిల్లా సెషన్ న్యాయస్థానం ఇన్ఛార్జ్ న్యాయమూర్తి జి అన్వర్ బాషా శుక్రవారం తీర్పునిచ్చారు. మరిన్ని వివరాలు చూస్తే 2003 అక్టోబర్లో అలిపిరి వద్ద పీపుల్స్ వార్ గ్రూప్ మందుపాతర పేల్చడంతో చంద్రబాబుకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ జరిపి నాటి పీపుల్స్ వార్ అగ్రనేతలు సహా 33 మందిపై కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. వారిలో తిరుపతికి చెందిన జి రామ్మోహన్ రెడ్డి, కడప జిల్లాకు చెందిన ఎస్ నరసింహారెడ్డి కేసులపై విచారణ అనంతరం తిరుపతి సహాయ సెషన్ న్యాయస్థానం ఒక్కొక్కరికి 4 ఏళ్ల చొప్పున జైలు శిక్ష విధిస్తూ 2014లో తీర్పిచ్చింది. వారు జిల్లా కోర్టులో అప్పీలు చేసుకున్నారు. దీనిపై శుక్రవారం తీర్పు వెలువరిస్తూ వారు ముగ్గురిని నిర్దోషులుగా జిల్లా కోర్టు ప్రకటించింది. గతంలోనూ ఈ కేసులో కడప జిల్లాకు చెందిన కొంతమంది నిందితులకైతే కనుక కింది కోర్టు 7 ఏళ్ల శిక్ష విధించింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వారు కూడా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. తర్వాత కేసును తిరుపతిలోని 4వ జిల్లా అదనపు సెషన్ కోర్టు బదిలీ చేయగా విచారణ అనంతరం 2012లో గంగిరెడ్డి, పాండ్రెడ్డి న్యాయమూర్తి నిర్దోషులుగా ప్రకటించారు. ఇక రామస్వామి, నాగార్జునపై హైకోర్టు రివిజన్ పిటిషన్ పెండింగ్లో ఉంది.